Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఎవరెవరు చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే బయటపడ్డ మనోజ్ మరియు రోహిణీల బండారం. ఇంటి నుంచి మనోజ్ మరియు రోహిణీలను బయటికి గెంటేసిన బాలు. షాక్లో ప్రభావతి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు నిజంగానే రోహిణి మనోజ్ల బండారాన్ని బాలు ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టి ఇంట్లో నుంచి గెంటేశాడా? రోహిణి మనోజ్ ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి గెంటేస్తుంటే మరి ప్రభావతి ఏం చేయబోతుంది? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తానికి బాలు మీనా ఇద్దరు మాట్లాడుకుంటున్న ఆ మాటలు విన్న రోహిణి అయితే ప్రభావతి మనోజ్ మీద ఇద్దరి మీద కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆ ₹1,00,000 ఖచ్చితంగా మనోజ్ దొంగతనం చేస్తుంటాడు. మనోజ్కి అసలు ఇప్పుడు ఉద్యోగం లేదనుకుంటా, నా ముందు ఉద్యోగం ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఇదంతా ఏంటో తేల్చాలి అని చెప్పేసి అంటూ మనోజ్ గురించి బండారాన్ని బయట పెట్టాలి, ఎలాగైనా సరే నిలదీయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న రోహిణి అయితే మనోజ్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. ఆఫీస్ దగ్గర ఉన్నావన్న కదా మనోజ్, మరి అయితే ఆఫీస్ దగ్గరికి రా, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పేసి అక్కడికి వెళ్ళిన రోహిణి అయితే మనోజ్తో ఫోన్ మాట్లాడుతుంది. పనుంది, నేను ఇప్పుడే బయటకు వచ్చేసానని చెప్పేసి మనోజ్ అనడంతో, చూడు మనోజ్, నీకేదో బయట పనుందని చెప్పేసి అబద్ధం ఆడమాక, నువ్వు పార్కులో ఉన్నావని నాకు తెలుసు, నా నుంచి ఏదో నిజాన్ని దాచిపెట్టి నాటకాలు ఆడుతున్నావు నాకు బాగా తెలిసిపోయింది. అసలు ఎలా అని ఇన్నాళ్ళు నా దగ్గర దాచిపెడతావు, నువ్వు ముందు ఇంటికి రా మనోజ్, నేను చాలా మాట్లాడాలి అని చెప్పేసి రోహిణి అయితే మనోజ్తో మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో మనోజ్ అయితే ఇంటికి రానే వస్తాడు. ఇంట్లో ఉన్న ప్రభావతి, సత్యం, మీనా, బాలుని అందరినీ కూడా పిలిచి రోహిణి ఏదో గొడవ చేస్తుంది. ఏంటి మనోజ్, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అని చెప్పేసి ఎందుకు అబద్ధం ఆడావు? అసలు ఏమనుకుంటున్నావు, నా గురించి ఏం ఆలోచిస్తున్నావు? ఉద్యోగం చేస్తున్నానని చెప్పేసి నన్ను మోసం చేసేది తప్పు కాదా? నిజానికి అసలు ఆ ₹1,00,000 దొంగతనం చేసింది నువ్వే కదా అని చెప్పేసి అంటూ రోహిణి అయితే మనోజ్ నిలదీస్తుంది. దాంతో మనోజ్ బండారం మొత్తం కూడా బాలు ముందు బయటపడిపోతుంది. దాంతో బాలుకైతే చాలా కోపం వస్తుంది. మనోజ్ అయితే బాగా కొట్టేస్తాడు. మనోజ్ తప్పు చేసినందుకు అలానే ఆ తప్పును ఎంకరేజ్ చేసినందుకు ప్రభావతిని కూడా బాగా తిట్టేస్తాడు బాలు. నీకు కొడుకంటే ప్రేమ ఉందని తెలుసు, కానీ ఆ రోజు నువ్వు అసలు నీ కొడుకు నిజంగానే తప్పు చేశాడని ఆ తప్పును కప్పిపుంచడానికి మహాసావిత్రిలాగా నటించేశావు. రోజు మహానటిలాగా నాటకం ఆడినప్పుడే నేను చూస్తుంటేనే నాకు అర్థమైపోయింది, నువ్వు అసలు ఇంత పని చేస్తావని అసలు అనుకోలేదు అని చెప్పేసి అంటాడు బాలు. రండి నాన్న, ఈ దొంగ వెధవని మీరే చూసుకోండి, ఇక ఇంట్లో కూడా ఎవరు కూడా ఏ వస్తువులు కూడా పెట్టొద్దు. దొంగ వెధవ ఎప్పుడు దొంగతనం చేసి ఏం పోగొడతాడో ఎవరికి కూడా తెలియదు. ముందు రోజు అసలు అప్పుడు నాన్న 40 లక్షల రూపాయలు దొంగతనం చేసిన దొంగ వెధవ మొన్నేమో ₹1,00,000 కూడా దొంగతనం చేశాడు. అలాంటి వాడు అన్ని కూడా దొంగతనం చేసి మనల్ని దోచేసుకుంటాడు, ఖచ్చితంగా రోడ్డు మీద పడేస్తాడు అని చెప్పేసి అంటూ బాలు అయితే మనోజ్ గురించి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాడు. ఇక్కడ ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజుల తర్వాత బాలు అయితే రోహిణి వాళ్ళ అమ్మను కలవడానికి వెళ్తాడు. ఎలా ఉందమ్మా ఆరోగ్యం, ఇప్పుడు బాగుందా అని చెప్పేసి అడుగుతాడు. ఇప్పుడు బాలు, ఇప్పుడు నా ఆరోగ్య పరిస్థితి అసలు ఏమీ బాగోలేదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను, నేను బ్రతుకుతానో లేదో కూడా నాకే తెలియదు, అందుకే ఈ విషయం నీతో చెప్తున్నాను.
నా మనవడి భవిష్యత్తు మాత్రం నీ చేతుల్లోనే ఉంది బాలు. పుట్టిన బిడ్డవని ఆమె మనవడిని అయితే బాలు చేతిలో పెట్టేసి రోహిణి గురించి అసలు నిజాన్ని బయటపెడుతుంది. ఈ బిడ్డ ఎవరో కాదు, నా కూతురు రోహిణి బిడ్డ. రోహిణి ఎవరో కాదు, మీ ఇంట్లో ఉంటున్న నా కూతురు కళ్యాణి. తను చాలా పెద్ద మోసం చేసి తప్పు చేస్తుంది. రోహిణి గురించి అసలు నిజాన్ని చెప్తూ ఆమె ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే బాలు అయితే డాక్టర్స్ ని తీసుకొచ్చి చూపించడంతో ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. బ్రతకడం చాలా కష్టమవుతుందని చెప్పేసి డాక్టర్స్ చెప్పడంతో బాలు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎలాగైనా సరే ముందు ఈ రోహిణి బండారాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టాలి. మలేషియా అని చెప్పేసి ఏవేవో మా అమ్మను బురిడీ కొట్టించింది. చూస్తే మనోజ్ అసలు ఉద్యోగం సద్యోగం లేకుండా రోడ్లెంబట తిరుగుతున్నారు. వీళ్ళందరూ కూడా మా నాన్న ఆస్తి మొత్తాన్ని కూడా దోషిస్తున్నారని చెప్పేసి అంటూ బాలు అయితే చాలా సీరియస్ అవుతాడు. ఎలాగైనా సరే ఈ రోహిణి బండారాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి తనకు పుట్టిన బిడ్డను తీసుకుని వెళ్తాడు బాలు. బాబుని తీసుకుని బాలు ఇంటికి వెళ్లడంతో రోహిణి ఒక్కసారిగా బాలుతో పాటు వచ్చిన బాబుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే బాలు, రామ్మ పార్లమ్మ, నీ గురించి నేను నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నాను. వెంటనే బాలుని చూసిన రోహిణి, ఏంటి ఈ బాలుకి నిజం తెలిసిపోయిందా? ముందు నా గురించి నిజాన్ని బయట పెడతాడా? వరకు నేను మనోజ్ తప్పు చేశాడు అని చెప్పేసి మనోజ్ ఎన్నో మాటలు అన్నాను. నా గురించి నిజం తెలిస్తే వాడు అసలు ఎలా రియాక్ట్ అవుతాడని చెప్పేసి రోహిణి అయితే చాలా టెన్షన్ పడుతుంది. వెంటనే మీనా అయితే, ఏమైందండి అసలు మీకు ఈ చింటూ ఎక్కడ కనిపించాడు, వీడిని తీసుకొచ్చారేంటి, వాళ్ళ నానమ్మ కోమాలో ఉన్నారు కదా అని చెప్పేసి మీనా అనడంతో, చూడు మీనా, వాళ్ళ నానమ్మ కాదు అమ్మమ్మ, వాళ్ళ అమ్మ అడ్రస్ కూడా నాకు తెలిసింది మీనా అని చెప్పేసి బాలు అనడంతో మీనా అయితే ఒక్కసారిగా అడుగుతుంది, ఎవరండి ఆవిడ చెప్పండి అని చెప్పేసి మీనా అడగడంతో ఆవిడ ఎవరో కాదు, వాళ్ళమ్మ ఇక్కడే ఉంది, మన ఎదురుగా నిలబడి రోహిణి రూపంలో ఉన్న ఈ పార్లర్ అమ్మే వీడమ్మ అని చెప్పేసి బాలు అసలు నిజాన్ని బయట పెడతాడు. మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి మీనా అడగడంతో సుగుణమ్మ నాకు అసలు జరిగిన మొత్తం విషయాన్ని కూడా బయట పెట్టేసింది. రోహిణికి అసలు మలేషియాలో నానా అని చెప్పేసి కోట్ల ఆస్తి అలాంటివేవి కూడా లేదు. రోహిణి మన ఇంట్లో ఆడింది మొత్తం కూడా నాటకం నానా. పార్లర్ అమ్మకి మనోజ్ కంటే ముందే పెళ్ళయింది. చింటూ ఈ బిడ్డ ఎవరో కాదు, ఈ పార్లమ్మ కొడుకే. ఇంత పెద్ద నిజాన్ని మన దగ్గర దాచిపెట్టి తన తండ్రి మలేషియాలో ఉన్నాడని క్లాస్ ఉన్నదని చెప్పేసి మన ముందు నాటకం ఆడింది. అసలు మీరు ఇవన్నీ కూడా ఒప్పుకోవద్దు, ఎవరిని కూడా అంగీకరించొద్దు నాన్న. అంటే దొంగ వెధవలు అసలు మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. చూడండి నాన్న, మీరు గనక నోరు విప్పి మాట్లాడారు అంటే వీళ్ళకి సపోర్ట్ గా నిలబడ్డారు అంటే నా మీద ఒట్టే అని చెప్పేసి అంటూ సత్యం చేత ఒట్టు వేయించుకుంటాడు బాలు. ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా రోహిణిని అలానే మనోజ్ని ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. వాళ్ళు మీరిద్దరు ఎన్ని తప్పులు చేసినా సరే ఊరుకున్నాను, సహించాను, మరి నేను ఒక్కడిని పోషిస్తూ వచ్చాను. ఇక నుంచి నేను అస్సలు ఊరుకోను, ఎందుకంటే మీ నిజ స్వరూపాలు నాకు తెలిసిపోయాయి. ఇంట్లో ఉన్న ఆస్తి అలానే మనుషుల్ని అందరినీ కూడా దోచుకుపోతున్నారు, నిలువున నట్టింట్లో ముంచేస్తున్నారు. రోహిణమ్మ గనక చూస్తే మహానటి సావిత్రి ఆ ప్రభావతమ్మ కంటే కూడా ఎక్కువగా నటించేసింది. కన్న కొడుకును కాదని వదిలేసి కన్న తల్లి ఆరోగ్య పరిస్థితి అసలు బాగోలేదని తెలిసినా కూడా ఇంత కఠినమైన కూతురు ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఇంత ఈజీగా అసలు కన్న వాళ్ళని వదిలేసుకుంటుందా? తెలిసి ఆ రోజు సుగుణమ్మని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి తీసుకుని వెళ్ళింది ఈవిడే అనుకుంటా అని అంటూ రోహిణికైతే దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు బాలు. ఇక అంతేకాకుండా పార్లమ్మ అసలు ఈ బిడ్డ ఈ ఇంట్లోనే ఇంటి మనవడిగానే ఇక్కడే ఉంటాడు. నీకు అసలు కొడుకు మీద ప్రేమ లేనప్పుడు ఈ బిడ్డ మీద నీకు అసలు హక్కు లేదు. అలాంటి కసాయి తల్లి ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండలేదు అని చెప్పేసి అంటూ బాలు అయితే రోహిణిని బయటికి గెంటేస్తాడు. వెంటనే ప్రభావతి వచ్చి మనోజ్ను కూడా గెంటేయడంతో ప్రభావతి ఎంతగానో బాలుకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది.
బాలు మాత్రం అస్సలు పట్టించుకోడు. ప్రభావతి నోరైతే మూయించేస్తాడు. చూడాలి రాబోయే మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానో జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.